ఇంట్లో ఈజీగా పెంచుకునే ఈ వామాకులో అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. డైజెషన్కి మంచిది, యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉన్నాయి, బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, బీపీని తగ్గిస్తుంది, ఇంకా కిడ్నీ స్టోన్స్ రాకుండా కూడా చేస్తుందట. ఇవన్నీ పరిశోధన చేసి నిరూపించబడినవేనట. సో ఇంత మంచి ఆకుని ఏదో ఒక రూపంలో ఆహారంగా తీసుకోవాలి. ఈ వామాకుతో బజ్జీలు వేస్తాం, కానీ ఇవి నూనె పీలుస్తాయి. సో మనం ఇవాళ దీంతో రసం పెడదాం. ఆకుల్ని కడిగి ఇలా చిన్న ముక్కలుగా కోసుకోవాలి. వీటిని ఒక స్పూన్ నెయ్యి వేసి కాసేపు వేపాలి. నానబెట్టిన టమాటో చింతపండుని కలిపి దానిలో కాస్త బెల్లం వేసి ఫ్రై చేసిన వామాకును కూడా వేసి మరగనివ్వాలి. వామాకు వలన తాలింపు వేయకుండానే రసం గుమగుమలాడిపోతుంది. ఇప్పుడు కాస్త తాలింపు కూడా వేద్దాం. ఈ రసం సూప్లా వట్టిది కూడా తాగేయచ్చు.